పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక Varahi Silks.
Commonwealth Parliamentary Association U K, Fiji Republic Parliament సంయుక్తంగా నిర్వహిస్తున్న ప్రతిష్టాత్మక ఆసియా పసిఫిక్ ప్రాంతీయ వర్క్షాప్లో పాల్గొనే అరుదైన అవకాశం బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యులు లక్ష్మణ్ కు దక్కింది. రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిది నుంచి ఇరవై ఒకటి వరకు ఫిజీ దీవుల్లోని నాడిలో జరిగే ఈ వర్క్షాప్లో లక్ష్మణ్ భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆసియా పసిఫిక్ ప్రాంత దేశాల్లో పబ్లిక్ ఫైనాన్స్ ను సునిశితంగా పరిశీలించే అనేక అంశాలపై ఈ వర్క్షాప్లో చర్చించనున్నారు. పబ్లిక్ ఫైనాన్స్ లో మరింత జవాబుదారీతనాన్ని తీసుకొచ్చి పీఏసీలను బలోపేతం చేయాలనేది ఈ వర్క్షాప్ లక్ష్యం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో స్థాపితమైన కామన్వెల్త్ పార్లమెంటరీ అసోసియేషన్ సుపరిపాలనను పెంపొందించడానికి మరియు మానవ హక్కులను రక్షించడానికి కామన్వెల్త్ దేశాలలో ప్రజాస్వామ్య పద్ధతులను పటిష్టపరిచేందుకు పనిచేస్తోంది. ప్రస్తుత ఆసియా పసిఫిక్ ప్రాంతీయ పీఏసీ వర్క్షాప్లో ఆసియా పసిఫిక్ ప్రాంతానికి చెందిన ఆహ్వానిత పార్లమెంటు సభ్యులు పాల్గొంటారు. ఈ వర్క్షాప్లో ఆయా ప్రజాస్వామ్య దేశాల్లోని పబ్లిక్ అకౌంట్స్ కమిటీల పనితీరు, సమర్థతపై చర్చించనున్నారు. ఈ వర్క్షాప్లో పాల్గొనేందుకు కేంద్ర ప్రభుత్వం ఇద్దరు ఎంపీలు, పీఏసీ చైర్మన్ కేసీ వేణుగోపాల్, లక్ష్మణ్లను ఎంపిక చేసింది. మే ఇరవై ఒకటిన సెషన్లో పదిలో పీఏసీ సమర్థతను అంచనా వేయటం, ప్రభావాన్ని కొలవటం, పనితీరును మెరుగుపరచటం అనే కీలక అంశాలపై లక్ష్మణ్ ప్రసంగించనున్నారు. పీఏసీ సభ్యుడిగా విశేష అనుభవం ఉన్న లక్ష్మణ్ భారతదేశంలో పీఏసీ పనితీరును సవివరంగా వివరించడంతో పాటు పలు నిర్మాణాత్మక సూచనలు చేయనున్నారు. పీఏసీ నివేదికల ప్రభావం, విచారణను మెరుగుపరిచేందుకు అనుసరించాల్సిన వినూత్న పద్ధతులను తన ప్రసంగంలో ప్రస్తావించనున్నారు. అంతేకాక జవాబుదారీతనం పెంపొందించేందుకు టెక్నాలజీ వినియోగంపైన ఈ చర్చ దృష్టి కేంద్రీకరిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.